కావేరి చిన్నిని ఫంక్షన్ కోసం రెడీ చేస్తుంది. ఇక చిన్ని అయితే చాలా అందంగా ఉండటంతో కావేరి చిన్నిని దగ్గరకు తీసుకొని చిన్ని నా దిష్టి తగిలేట్టు ఉంది అని చెప్పి తననైతే ఆశీర్వదిస్తుంది. అలా చిన్ని కావేరి వాళ్ళిద్దరూ కూడా దగ్గరవుతారు. ఇక చిన్నిని చూసి మురిసిపోతూ తనైతే చిన్నిని తీసుకుని అయితే బయటకు వెళ్తుంది. అలా చిన్నిని తీసుకుని సరళ అలాగే వాళ్ళ చిన్నమ్మ కావేరి వాళ్ళు అయితే చిన్నిని తీసుకుని బయటకు వస్తారు. ఇక చిన్నిని చూసి అక్కడ ఉన్న బాలరాజు అలాగే సత్యం వాళ్ళిద్దరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక చిన్ని అయితే మహాలక్ష్మిలా రెడీ అవటంతో అక్కడ ఉన్న సత్యం అయితే చిన్నిని చూసి మురిసిపోతూ ఉంటాడు. నా మేనకోడలు చిన్న పిల్లలా ఉండేది, ఎంత వేరం ఎదిగిపోయింది అని చెప్పి తనైతే చిన్నిని చూసి మురిసిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న బాలరాజు కూడా చిన్నిని చూసి ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఏంటి నా కూతురు చిన్ని ఏనా, తనైతే చిన్ని ఏనా అని చెప్పి తనైతే ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇక చిన్నిని చూసి సత్యం అయితే చాలా సంతోషిస్తాడు. ఇక చిన్ని అయితే సత్యం దగ్గరకు వెళ్ళి ఆశీర్వాదం తీసుకుంటుంది. అది చూసి సత్యం అయితే ఆనందంతో ఉప్పొంగిపోతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న సరళ ఇలా అంటూ ఉంటుంది, మన ఇంటి మహాలక్ష్మి అండి, చిన్న మహాలక్ష్మి మన ఇంట్లో ఉన్నట్టుగా ఉంది కదా అని చెప్పి సరళ అంటుంది. అది చూసి సత్యం అయితే అవును మన ఇంటి మహాలక్ష్మి నా కూతురు నా మేనకోడలు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక చిన్ని వాళ్ళ మామయ్య దగ్గర ఆశీర్వాదం తీసుకున్న తర్వాత తనైతే వాళ్ళ నాన్న దగ్గరకు వెళ్తుంది. ఇక వాళ్ళ నాన్న దగ్గరకు వెళ్ళి ఆశీర్వాదం తీసుకుంటుంది. అది చూసి సత్యం ఏమనుకున్నా మౌనంగా ఉంటాడు. ఇక దాంతో బాలరాజు అయితే చిన్నిని ఆశీర్వదించి చాలా సంతోషిస్తాడు. ఇదంతా చూసి అక్కడ ఉన్న కావేరి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక సరళ సత్యం వాళ్ళైతే ఏం మాట్లాడుకున్నా మౌనంగా చూస్తూ ఉంటారు. ఇక చిన్ని అయితే బాలరాజు దగ్గరకు వెళ్ళి బాలరాజుని దగ్గర ఆశీర్వాదం తీసుకొని తనని హగ్ చేసుకొని నాన్న అంటూ తనైతే వాళ్ళ నాన్నని పిలుస్తూ ఉంటుంది. అది చూసి బాలరాజు చాలా సంతోషిస్తాడు. ఇక కావేరి కూడా అది చూసి సంతోషిస్తూ ఉంటుంది. ఇక చిన్నికి అమ్మ, నాన్న, మామయ్య, అత్త అందరూ కూడా దగ్గరుండి ఆశీర్వదించి తననైతే పెద్ద మనిషినైతే చేసి తనకైతే మంచి ఫంక్షన్ చేస్తారు. అది చూసి అక్కడ ఉన్న సరళ అయితే కుళ్ళుకుంటూ ఉంటుంది. ఇక చిన్ని అయితే వాళ్ళ నాన్న దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకొని తనైతే మురిసిపోతూ ఉంటుంది. అలా బాలరాజుకి చిన్ని అయితే దగ్గర అవుతుంది. If you like this video, please like, share and subscribe friends. Thanks for watching.